సెప్టెంబర్లో మహాలయ పక్షాలు రాబోతున్నాయి. అసలు ఈ మహాలయ పక్షాలు ఎందుకు గుర్తుపెట్టుకోవాలి, ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కర్ణుడు పరలోకానికి చేరుకున్నాడు. అక్కడ ఇంద్రుడు అతన్ని ఆహ్వానించి అనేక బంగారు ఆభరణాలు, వజ్రాలు, రత్నాలు ఆఫర్ చేస్తాడు. ఇంతవరకు చూడని రత్నాలు చూసి కర్ణుడు చాలా ఆనందపడిపోతాడు. కానీ వెంటనే ఆయన ఆహారం, నీరు ఇమ్మని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు ఆహారం, నీరు ఇవ్వలేమని చెప్తాడు. ఆశ్చర్యపోయిన కర్ణుడు కారణం ఏమిటని అడుగుతాడు. ఇంద్రుడు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? కర్ణుడు జీవితాంతం బంగారు ఆభరణాలను మాత్రమే దానం చేశాడు. కానీ పితృదేవతల పేరున ఎప్పుడూ అన్నం, నీరు ఎవ్వరికీ దానం చేయలేదు. పైగా Shraddha Karma కూడా ఎవ్వరికీ చేయలేదు. అందుకే ఇక్కడ కూడా అతనికి అన్నం, నీరు దొరకదు అని చెప్పేస్తాడు. ఇది మనందరికీ ఒక గొప్ప పాఠం. కర్ణుడు సూర్యదేవుని కుమారుడు అయినప్పటికీ ఇంద్రలోకానికి చేరుకున్న తర్వాత Shraddha Karma చేయకపోవడంతో నీరు, ధాన్యం, ఆహారం లభించదు. దీని ద్వారా Shraddha Karma, పితృతర్పణం ఎంత ముఖ్యమో మనందరం గ్రహించాలి. మనుష్యుల లోకంలో ఒక నెల = పితృలోకంలో 12 నెలలు. 6 నెలలు ఉత్తరాయణ దేవతలు పగలైతే అదే సమయంలో పితృలోకానికి రాత్రి. అలాగే దక్షిణాయనం మొదలైనప్పుడు దేవతలకు రాత్రి, పితృదేవతలకు పగలు. అందుకే దక్షిణాయనం జూలైలో మొదలయ్యే కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించే సమయం నుంచే పితృలోకంలో పగలు మొదలవుతుంది. ఆ సమయంలోనే శ్రాద్ధ కర్మలు చేయాలి. శ్రాద్ధ కర్మల్లో భాగంగా తర్పణం చేస్తాం. తర్పణం అంటే నువ్వుల నీరు, పిండం సమర్పించడం. దీని ద్వారా పితృదేవతలు సంవత్సరం పొడవునా సంతృప్తి చెందుతారు. మార్కండేయ పురాణం ప్రకారం గోవు పాలతో లేదా పాలు, పాలు ఉత్పత్తులతో చేసిన హవిష్య అన్నం సమర్పిస్తే పితృదేవతలు సంవత్సరం మొత్తం సంతోషిస్తారు. కుమార్తె వివాహమై ఆమె కుమారుడు చేసిన పిండదానం గయాక్షేత్రంలో జరిగితే ఆ పితృదేవతలు అనేక యుగాలు సంతోషిస్తారు. అందుకే శ్రాద్ధక్రియ అనేది చాలా ముఖ్యమైనది, చాలా కీలకమైనది. పితృపక్షంలో 14వ తిథి అంటే చతుర్దశి. ఆ రోజున అకాల మరణం చెందిన వారికి శ్రాద్ధం చేయాలి. 9వ రోజు నవమి సౌభాగ్యవంతులైన స్త్రీలకు శ్రాద్ధం చేయాలి. మన పితృదేవతలు సంతోషిస్తే మనకు విష్ణు, రుద్ర, ఆదిత్యులు కూడా కృప కలగజేస్తారు. దీనివల్ల దీర్ఘాయుషు, ఆరోగ్యం, సంపద, జ్ఞానం, అభివృద్ధి లభిస్తాయి. మీకు మీ పూర్వీకులు ఏ తిథిన మరణించారో తెలియకపోతే మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధం చేయొచ్చు. పితృదేవతల ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎంతటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా అవి తేలిగ్గా దాటిపోతాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, తర్పణం అమ్మాయిలతో చేయరాదు. శాస్త్రాల్లో స్పష్టంగా ఉన్నట్టుగా తర్పణం అనేది కుమారుడు లేదా కుటుంబంలోని పురుషులు మాత్రమే చేయాలి. ఇప్పుడు కాలం మారిపోయి ఆడవాళ్ళు చేయడం కూడా ప్రారంభించారు, కానీ నిజానికైతే పురుషులు మాత్రమే చేయాలి. ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరం మహాలయ పక్షాలు ఏ తిథిన ప్రారంభమవుతాయి, ఏ తిథిన ముగుస్తాయి అనేది తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత రోజు అంటే కృష్ణపక్ష పాడ్యమి నుంచి భాద్రపద కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న 15 రోజుల కాలాన్ని మహాలయ పక్షం అంటారు. దీన్నే పితృపక్షం అని కూడా అంటారు. 15 రోజుల కాలంలో గతించిన తమ పూర్వీకులకి పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు, అలాగే తర్పణాలు మర్చిపోయినా, ఇతరితర కారణాల వల్ల చేయలేకపోయినా వారందరికీ ఈ మహాలయ పక్షం అనేది ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే పితృదేవతలను మరవడం వల్ల మన నిత్య జీవితంలో పనులు సాఫీగా సాగవు, అభివృద్ధి కరువవుతుంది. కాబట్టి పితృపక్షం 15 రోజులు అన్నదానాలు, స్వయంపాక దానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల పితృదేవతలకు చేయవలసిన కర్మలు మర్చిపోయినా కూడా ఈ 15 రోజులు దాన ధర్మాలతో వారు సంతృప్తి చెంది అభివృద్ధిని అనుగ్రహిస్తారు. 2025వ సంవత్సరం మహాలయ పక్షం భాద్రపద కృష్ణపక్ష పాడ్యమి సెప్టెంబర్ 7వ తేదీ సోమవారం రోజు ప్రారంభమయ్యి 2025 భాద్రపద కృష్ణపక్ష అమావాస్య సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం వరకు ముగుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పూర్వీకులకు చేయవలసిన కార్యక్రమాలు ఉంటే గనక ఈ 15 రోజులు మర్చిపోకుండా వినియోగించుకోండి. ఈ వీడియోని షేర్ చేసి మహాలయ పక్షాలను గుర్తు చేయండి.